Hi friends, welcome to Ma Inti ruchulu. ఇవాళ మన ఛానల్లో ఎప్పుడు కావాలన్నా ఇంట్లో ఈజీగా చేసుకునే స్వీట్ కార్న్ సూప్ ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ముందుగా మిక్సీ జార్ తీసుకుని ఒక కప్పు స్వీట్ కార్న్ వేసి కొంచెం వాటర్ వేసి పైన పేస్ట్లో మిక్సీ పట్టుకోవాలి. అలాగే ప్యాన్ పెట్టి టూ స్పూన్స్ బటర్ వేసి సన్నగా తరిగిన ఒక స్పూన్ వెల్లుల్లిపాయ ముక్కలను వేసి బాగా ఫ్రై చేయాలి. మీకు స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే వేసుకోవచ్చు, నాకు లేవు కాబట్టి ఆనియన్స్ వేసుకున్నాను. టూ స్పూన్స్ సన్నగా తరిగిన క్యారెట్, టూ టూ స్పూన్స్ cabbage వేసుకుని బాగా ఫ్రై చేసుకుని ఒక కప్పు వరకు స్వీట్ కార్న్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగాక త్రీ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మనం ముందుగా ఆడపెట్టి మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా వేసేసి ఒక స్పూన్ వెనిగర్, ఒక స్పూన్ మిరియాల పొడి కూడా వేసేసి బాగా మరిగించుకోవాలి. ఇది మరిగేటప్పుడు పైన నురుగులా తేటలా వస్తుంది, తేటంతా తీసేసుకుంటే స్వీట్ కార్న్ సూప్ చాలా టేస్టీగా ఉంటుంది. టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసి కొంచెం వాటర్ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సూప్ అంతా సా బాగా మరిగాక మనం వేసుకున్న వెజిటేబుల్స్ బాగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ని ఇందులో వేసేసి ముద్దలు కట్టకుండా బాగా కలిపేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని ఇలా మరగనిస్తే మా సూప్ అనేది థిక్నెస్ వస్తుంది. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని కలుపుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూను పంచదార కూడా వేసుకుని కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇంట్లో ఈజీగా చేసుకునే స్వీట్ కార్న్ సూప్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు Ma Inti ruchulu.